హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. Today recipe ఈ మామిడికాయల సీజన్లో పుదీనాతో మామిడికాయ పచ్చడి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో మనం ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక పచ్చి మామిడికాయ తీసుకోండి, అలానే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, పుదీనా తీసుకుందాము. ఇప్పుడు పచ్చడి కోసం అయితే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దాంట్లో పచ్చిమిర్చిని ఇలా మధ్యకి విరగతీసి వేసుకోండి, లేదా డైరెక్ట్గా వేసాము అంటే అవి టాప్ మని మొహాన్ని కొడతాయి. ఇలా విరగతీసి వేసుకున్నామంటే ఆ ప్రాబ్లం ఉండదు. అలానే పుదీనాన్ని ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ మొత్తం తీసినాకే వేసుకోండి. అలా అంటేనే మనకి ఇది చిటపట అనకుండా మంచిగా వేగుతుంది. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర అలానే ధనియాలు కూడా వేసుకొని ఈ పుదీనాలో మంచిగా వేగేలాగా వేయించుకుందాము అండి. ఇప్పుడు కాస్త వేగిన తర్వాత దీంట్లో మనం కట్ చేసుకుని ఉంచుకున్న పచ్చి కొబ్బరి వేద్దాము. పచ్చి కొబ్బరిని డైరెక్ట్గా గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసామంటే ఈ పచ్చడి 3 నుంచి 4 రోజులు నిల్వ ఉంటుంది. అలానే పచ్చిది వేసాము అంటే 1 డేలోనే యూస్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తము చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసి కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేయండి. మరీ ఎక్కువ మెత్తగా ఫస్టే గ్రైండ్ చేయకండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకుని ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకుందామండి. నేను కాస్త పులుపు ఎక్కువగా ఉన్న మామిడికాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. మీకు మధ్యలో ఏమైనా వాటర్ అవసరం ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే సరిపోతే ఇలా అయినా ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పోపు పెట్టేసుకుందాము. ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దాంట్లో మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు, 2 ఎండుమిర్చి, అలానే 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఈ వెల్లుల్లి రెబ్బలు గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా మంచిగా పోపుని వేయించుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడిని నేను గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నాను. దీంట్లో మనము రెడీగా ఉంచుకున్న పోపుని వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము అండి. చూడండి, చాలా బాగుంది కదా పచ్చడి. తింటే పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంటుందండి. ఆ పుదీనా ఫ్లేవరు, మామిడికాయ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీ కానీ చపాతీ, పూరి, దోశ, వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.